అందరికీ నమస్కారం. MANA TELUGU SOURABAM ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఓం గం గణాధిపతయే నమః. శ్రీ విష్ణు రూపాయ శ్రీనివాసాయ లక్ష్మీనారాయణాయ ఓం నమః శివాయే చ శివాయ నమః. ఇప్పుడు మనము భక్తి 9 రకాలు, ఇందులో మీరు అనుసరిస్తూ ఉన్న విధానం ఏంటి అనే విషయం ఇప్పుడు మనం తెలుసుకుందాము. భగవంతుడిని చేరుకునేందుకు ఒక్కొక్కరు ఒక్కొక్క విధానాన్ని అనుసరిస్తారు. ఈ భక్తిని 9 రకాలుగా చెబుతారు. అవేమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాము. నవవిధ భక్తి మార్గాల గురించి ప్రస్తావన పురాణాలలో కనిపిస్తుంది. భగవంతుడిని భక్తులు సేవించి తరించటానికి శ్రవణం, కీర్తనం, స్మరణం, పాదసేవనం, అర్చనం, వందనం, దాస్యం, సఖ్యం, ఆత్మనివేదనం వంటి 9 భక్తి మార్గాలు చెప్పారు. వీటిలో ఏ ఒక్క మార్గాన్ని మనం అనుసరించినా ఆ భక్తుడి జీవితం ధన్యమవుతుంది అంటారు మన పెద్దలు. ఈ 9 మార్గాలలో ఒక్కొక్కరు ఒక్కొక్క మార్గాన్ని అనుసరించి చరిత్రలో నిలిచిపోయిన భక్తులు ఎందరో ఉన్నారు. మరి వారు ఎవరు అనే విషయం ఇప్పుడు మనం తెలుసుకుందాము. శ్రవణం భగవంతుడి గుణగణాలు, నామాలు, కథలు వినటం ద్వారా జ్ఞానాన్ని పెంచుకొని భగవంతుడికి దగ్గర కావటం. ఈ మార్గానికి పరీక్షిత్ మహారాజు ఉదాహరణ. కథ శ్రవణాన్ని యోగంలా అనుష్ఠించి దాని ద్వారా ముక్తిని పొందాడు. ఇందుకు గొప్ప ఉదాహరణ పరీక్షిత్ మహారాజు. మరి కీర్తనం అంటే ఏమిటి? కీర్తనంలో ఉండే గాన ధర్మం వల్ల మనస్సు సహజంగా భగవంతుడి వైపు ఆకర్షితమవుతుంది. భగవత్ సంకీర్తనలో ప్రథమ ఆచార్యుడిగా కీర్తిగాంచిన నారదుడు ఇందుకు గొప్ప ఉదాహరణ.
మరి స్మరణం అంటే ఏమిటి? భగవంతుణ్ణి ధ్యానించటమే స్మరణ భక్తి. నిరంతరం నారాయణ నామ స్మరణతో తరించి ఎన్నో అడ్డంకులను అవలీలగా ఎదుర్కొన్న ప్రహ్లాదుడు ఇందుకు గొప్ప ఉదాహరణ. మరి పాదసేవనం అంటే ఏమిటి? భగవంతుడి పాదాలని, గురువుల పాదాలని సేవించడమే పాదసేవన భక్తి. అన్నయ్యే అన్నీ అనే ఉద్దేశంతో లక్ష్మణుడు రాముడికి పాదసేవనం చేసి తరించాడు. ఇందుకు గొప్ప ఉదాహరణ లక్ష్మణుడు. మరి అర్చనం అంటే ఏమిటి? తులసి పుష్పమాలలతో భగవంతుణ్ణి పూజించటం అర్చన అంటారు. దీనికి ఉదాహరణ మధురా నగరంలో కంసుడి పరిచారిక అయిన కుబ్జ రకరకాల సువాసనలతో లేపనాలు తయారు చేయటం ఆమె పని. శ్రీకృష్ణుడికి ప్రేమతో తన దగ్గరున్న లేపనాలను అందిస్తూ ఉండేది ఆమె. ఆ లేపనాలు పూసుకున్న శ్రీకృష్ణుడు ఆమె పాదాలపై తన పాదాలు మోపి గడ్డాన్ని స్పృశించగానే కురీపిగా ఉన్న కుబ్జ స్వరూపిణిగా మారిపోతుంది. అలాగే పృథు చక్రవర్తిని కూడా ఇందుకు ఉదాహరణగా చెబుతారు. మరి వందనం అంటే ఏమిటి? భక్తి శ్రద్ధలతో భగవంతుడికి నమస్కరించటం వందన భక్తి అంటారు. దీనికి ఉదాహరణ అక్రూరుడు. బలరామకృష్ణుల్ని రథం మీద మధురకు తీసుకువెళ్ళటానికి వచ్చిన అక్రూరుడు బృందావనంలో శ్రీకృష్ణ బలరాముల్ని సమీపించి వినయంతో వందనం చేసి భగవంతుడి అనుగ్రహానికి పాత్రుడయ్యాడు. ఇందుకు గొప్ప ఉదాహరణ అక్రూరుడు. మరి దాస్యం అంటే ఏమిటి?
సర్వకాల సర్వావస్థలలో భగవంతుడి సేవ చేస్తూ అదే భావనతో జీవించడమే దాస్యం అంటారు. శ్రీకృష్ణుడి చరణ సేవ భాగ్యాన్ని కోరుతూ నీకు దాస్యంబు చేయని జన్మమేలా అని రుక్మిణీదేవి భక్తిని ప్రదర్శించింది. అలాగే గరుత్మంతుడు ఆంజనేయులది కూడా దాస్యభక్తే. మరి సఖ్యం అంటే ఏమిటి? భగవంతుణ్ణి స్నేహితుడిగా భావించి ఆయన గుణగణాలని అలవర్చుకోవటమే సఖ్యభక్తి. దీనికి అర్జునుడు మంచి ఉదాహరణ. సఖ్యం ద్వారా సన్మార్గంలో నడవటమే కాదు, విజయం దిశగా అడుగులు వేయవచ్చునని నిరూపించాడు అర్జునుడు. ఇందుకు గొప్ప ఉదాహరణ అర్జునుడు. మరి ఆత్మ నివేదనం అంటే ఏమిటి? మనోవాక్యాయ కర్మలతో భగవంతుడికి తనను తాను అర్పించుకోవటం ఆత్మ నివేదన భక్తి అంటారు. బలి చక్రవర్తి ఇందుకు ఉదాహరణ. వచ్చినదెవరో తెలిసినప్పటికీ ఇచ్చిన మాట నిలబెట్టుకునేందుకు తనని తాను అర్పించుకొని ఆత్మ నివేదనం చేసుకున్నాడు బలి చక్రవర్తి. ఇందుకు గొప్ప ఉదాహరణ బలి చక్రవర్తి. ఈ విధంగా ఈ 9 రకాల భక్తి మార్గాలలో మనం ఏ ఒక్క మార్గాన్నైనా అనుసరించి మన జీవితాలను కూడా ముక్తిని పొందడం కోసం ఈ 9 రకాల భక్తి మార్గాలలో ఏదో ఒక దాన్నైనా మనం అనుసరిద్దాం. ఆ భక్తి మార్గంలో మనం తరిద్దాం. ఓం నమః శివాయే చ శివాయ నమః.